او سائیں جي مدد يا سڻو هي ڏنچل جيالينو هي ڏنچل جيالينو امان ڏنچل جيالينو پسند ڪا سائیں ڻوٽ ڏنچل جيالينو امان ڏنچل جيالينو ساري ملائڪن کي ڏنچل جيالينو ڏنچل جيالينو جي گوماتا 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 جي گوماتا

మీరున్నారు కానీ మమ్మల్ని ఇక్కడ కట్టడి చేసి అవుతుంది యా మేము రెస్టార్ ఆలోచి అండి మీరు ఆలోచించండి నేను సిద్ధంగా ఉన్నా వస్తున్నా ఎస్ పంపించి పంపించు రెడీగా ఉన్నాం రెడీగా ఉన్నాం కూర్చొని ఇది టీవీ కోసం రెడీ ఐ రెడీ ఇంట్లోనే ఉన్నాం యా ఇంట్లో ఉన్నాం ఎస్ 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 వస్తున్నాం మమ్మల్ని రాని కట్టడి చేస్తారు మమ్మల్ని రానియకుండా కట్టడి చేశారు మా ఇంటి చుట్టూతో వంద మంది ఉన్నారు పోలీసులు ఎందుకు ఇట్లాంటివన్నీ కూడా సుధీర్ మీ ఎస్పీ గారిని పంపించేసి కి పంపించండి వస్తాం ఇప్పుడే రెడీగా ఉన్నాం ఎవరు మేడం పంపండి వస్తాం రెడీగా ఉన్నాం ఐదు రోజుల ముందు శివ అనేటువంటి ఒక జీపు డ్రైవర్ ని కొండ మీద కొట్టుకొని తాగి హత్య చేసినారు దాదాపు ఈ డెబ్బై సంవత్సరాల తర్వాత జరిగినటువంటి హత్య మీ కాలంలో జరిగింది దీనికి సమాధానం చెప్పాలి కదా మీరు చెప్పులేసుకొని వైకుంఠం కాంప్లెక్స్ నుంచి మహద్వారం వరకు వచ్చినారు బిర్యానీలు తిన్నారు తాగి కొట్టుకుంటున్నారు బెల్ట్ షాప్ దొరికింది కొండ మీద ఇక ఏ అపచారం జరగలా మీ దగ్గర మా మీద ఎగిరి ఎగిరి పడిపోతున్నారు మేమేదో చాలా నేరగ్రస్తులైనటువంటి వ్యక్తులుగా దీనికి సమాధానం ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా సరే ఫార్మర్ అతని ఊరు హరినాథ్ రెడ్డి ఈ రకమైనటువంటి అకృత్యాలన్నీ పాల్గొన్నాడు అని చెప్తున్నారు అవునయ్యా యువ గారు మీరు ఆయన అకృత్యాలకు పాల్పడినప్పుడు ఆయన మీద మేమే విజిలెన్స్ ఎంక్వైరీ చేసింది మీరు వచ్చిన తర్వాత ప్రక్షాళన ఉన్నారు కదా మీరెందుకు సస్పెండ్ చేయలా మొన్న తొక్కిసలాటలో ఎందుకు సస్పెండ్ చేశారు రెడ్డిని ఎనిమిది నెలల పాటు ఎలా కొనసాగించినారు ఒక తప్పును ఎత్తి చూపితే మా మీద దాడి చేయటానికే మీ సమయాన్నంతా కూడా వాడుతున్నారే తప్ప నిన్న ఇన్ని మేము ప్రక్షాళన చేసినామని చెప్పినారు మొన్న రాత్రి డ్రోన్ ఎగిరింది ఏమన్నా అంటే మీ కాలంలో ఎగరలేదా మీ కాలంలో చేయలేదా మీరు చేసినంత తప్పు అవునయ్యా మా కాలంలో కూడా మీరు చర్చి కట్టినారు అని చెప్పినారు మీరు వచ్చి అధికారంలో పది నెలలైంది చర్చి ఎక్కడ కట్టినారో చెప్ప ఉండయా ఎందుక మీరు నిరూపించగలిగిపోయినారు మా కాలంలో మేము వెంకటేశ్వర స్వామి ఆ బ్రహ్మోత్సవాలకు ఎలక్ట్రికల్ పోల్స్ పెడితే లాగా ఉన్నాయని ప్రచారం చేసినారు ఎక్కడ లాగా ఉన్నాయి ఇలా ఎన్ని రకాలైనటువంటి అబద్దాలతో ఈ అబద్దపు ప్రాపకుండా చేసి ప్రజలను నమ్మించి మీరు అధికారం లేక వచ్చినారు మేము ఈ రోజున మీరు చేస్తున్నటువంటి జరుగుతున్నటువంటి యథార్థ ఘటనల్ని యథార్థ ఘటనల్ని వెలికి తీసి చూపిస్తే మేం రాజకీయ ఏం చేసిన వాళ్ళమా